Hello friends, welcome to C V K Railways. Shri Sathya Sai Baba గారి వందవ పుట్టినరోజు సందర్భంగా మనకి వేరే ట్రైన్స్ని, స్పెషల్ ట్రైన్స్ని అయితే రైల్వే రన్ చేస్తోంది కదా. సో అందులో మనకి ఆ ట్రైన్స్కి కొన్ని ముఖ్యమైన రైల్వే స్టేషన్లలో స్టాపేజ్ అనేది ఇవ్వలేదు. సో కాకపోతే రిక్వెస్ట్ మేరకి, ప్రజల రిక్వెస్ట్ మేరకి ఆ స్టేషన్స్కి అయితే స్టాపేజ్ ఇచ్చారు. సో అవి వచ్చేసి మనకి train number zero eight double five one zero eight double five two మరియు zero eight triple five zero eight double five six Araku Yelahanka Araku special ట్రైన్స్కి మా నర్సరావుపేట మార్కాపూర్ రోడ్ రైల్వే స్టేషన్స్లో స్టాపేజ్ అనేది కల్పించారు. ఆ తర్వాత మనకి train number zero eight double five three zero eight double five four Srikakulam road Bengaluru cantonment special ట్రైన్కి గుంటూరు నరసరావుపేట మార్కాపూర్ రోడ్ రైల్వే స్టేషన్లో మరియు train number zero eight four six three zero eight four six four Bhubaneswar Bengaluru cantonment special ట్రైన్కి అనకాపల్లి గుంటూరు నరసరావుపేట మార్కాపూర్ రోడ్ రైల్వే స్టేషన్లో స్టాపేజ్ అనేది కల్పిస్తున్నారు. అలాగే మనకి train number zero eight double three five zero eight double three six Sambalpur Bengaluru cantonment special ట్రైన్కి అనకాపల్లి గుంటూరు నరసరావుపేట మార్కాపూర్ రైల్వే స్టేషన్లో స్టాపేజ్ అనేది కల్పిస్తున్నారు. సో ఈ సత్యసాయిబాబా గారి యొక్క వందవ పుట్టినరోజు సందర్భంగా స్పెషల్ ట్రైన్స్ రన్ చేస్తుంది కదా. సో అందులో భాగంగా train number zero eight double four five zero eight double four six Cuttack Bengaluru cantonment Cuttack special train అయితే రన్ చేస్తున్నారు. సో ఈ ట్రైన్ గురించి మీకు అప్డేట్ అయితే నేను ఇవ్వలేదు. సో ఈ ట్రైన్ గురించి మనము తెలుసుకుంటే కనుక, సో ఈ ట్రైన్ వచ్చేసి మనకి నవంబర్ ఇరవై ఒకటో తేదీన కటక్ నుంచి బెంగళూరు కంటోన్మెంట్కి అయితే ఉంటుంది. సో కటక్లో ఉదయం ఐదు గంటలకు బయలుదేరుతుంది. బెంగళూరు కంటోన్మెంట్కి మరుసటి రోజు ఉదయం పది గంటల నలభై ఐదు నిమిషాలకైతే చేరుకుంటుంది. నవంబర్ ఇరవై ఐదవ తేదీన బెంగళూరు కంటోన్మెంట్లో ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాలకు బయలుదేరుతుంది. కటక్ వచ్చేసి మరుసటి రోజు ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాలకైతే చేరుకుంటుంది. ఈ ట్రైన్ ఆగే స్టాపేజ్ వివరాలు చూస్తే ఈ ట్రైన్ మనకి Bhubaneswar new junction, Mancheswar, Bhubaneswar, Khurda road, Balugaon, Chhatrapur, Berhampur, Ichchapuram, Sompeta, Palasa, Naupada, Srikakulam road, Cheepurupalli, Vizianagaram, Kothavalasa, Duvvada, Rajahmundry, Vijayawada, Nandyal, Gooty, Dharmavaram, Shri Sathya Sai Prashanti Nilayam railway స్టేషన్లో అయితే ఆగుతుంది. కాకపోతే ఈ ట్రైన్కి మనకి ఈ ట్రైన్కి మనకి అడిషనల్గా అనకాపల్లి గుంటూరు నరసరావుపేట మార్కాపూర్ రోడ్ రైల్వే స్టేషన్లో స్టాపేజ్ అనేది కల్పిస్తున్నారనమాట. సో ఇది ఫ్రెండ్స్ శ్రీ సత్యసాయిబాబా గారి యొక్క వందో పుట్టినరోజు సందర్భంగా వేరియస్ స్పెషల్ ట్రైన్స్కి అడిషనల్ స్టాపేజ్ సంబంధించిన అప్డేట్. సో ఈ అడిషనల్ స్టాపేజ్ కల్పించడం వలన ప్రజలు ఈ ట్రైన్స్ని సద్వినియోగం చేసుకుంటారైతే నేను అనుకుంటున్నాను. ఈ ట్రైన్స్ గురించి, ఈ అప్డేట్ గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.